చింజాన్, గుర్రం ఏది? గుర్రం, గుర్రం ఏడుంది? గుర్రం, గుర్రం. Wow, <laughs> fantastic. Correct, correct. అదే, అదే, సారీ. తెలివైన చిన్న జాన్. గుర్రం చూపించాను సార్ జగదీష్. చింజాన్.
చిలుక ఏది సురేష్? చిలుక.
వావ్.
కుక్క ఏది?
అమ్మో.
పిల్లి ఏది సురేష్?
పిల్లి.
Claps, claps.
అది తాంబేలు ఇది.
ఏనుగు.
తాంబేలు. రాబిట్ ఏది? రాబిట్.
రాబిట్.
తెలుగులో చెప్పరు మనోనికి.
చిలుక ఏది? చిలుక, చిలుక.
దాని పేరు ఏం పేరు?
వా, ఫెంటాస్టిక్.
కుందేలు, కుందేలు.
కుందేలేది? కుందేలేది? కుందేలి.
అది కాదు, కుందేలి. చింజాన్, కుందేలి. కుందేలి.
కుందేలి. Rabbit, rabbit.
తెలుగులో చెప్పరా?
రాబిట్ మేము కూడా.
కుందేలు, కుందేలి. Very good.
గొడుగు ఏది? గొడుగు, గొడుగు ఏది? గొడుగు ఏది? సుశాంత్, గొడుగు ఏది? గొడుగు ఇక్కడ.
చింజాన్, గొడుగు.
గొడుగు ఏది?
గొడుగు, గొడుగు.
గొడుగు ఏది?
గొడుగు.
UMBRELLA.
కుక్క అది.
అమ్మిదెల్లా. గొడుగు ఏది?
అది గుర్రం.
గొడుగు ఏది? గొడుగు.
ఇది చాలా కష్టం.
సరేలే, గొడుగు ఏది?